అమెరికా వెళ్ళాలి అంటే ఒకటికి పదిసార్లు ఆలోచించే పరిస్థితి వచ్చేసింది. విద్యార్థులు, ఉద్యోగులే కాదు, అక్కడి వాళ్ళని పెళ్లి చేసుకునే వాళ్ళకి కూడా కష్టాలు తప్పేలా లేవు. అమెరికా పౌరులు, గ్రీన్ కార్డుదారులను వివాహం చేసుకునే విదేశీయులకు కష్టాలు మొదలయ్యాయి. వాళ్ళు తమ జీవిత భాగస్వాములను చేరుకోవడానికి చాలా కఠినమైన సవాళ్లు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అమెరికాలో జీవిత భాగస్వామి ఉన్నా లేక ఫియాన్సీ వీసాతో అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకోవాలి అనుకున్నా ఇక నుండి అంత తేలిగ్గా ఉండే ఛాన్స్ లేదు. ఆ దేశ పౌరుడు లేదా గ్రీన్ కార్డుదారుణ్ణి ఈ మధ్య కాలంలో పెళ్లి చేసుకున్న వారు అంత ఈజీగా తమ జీవిత భాగస్వామి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి తలెత్తుతోంది. గతంలోలా తేలిగ్గా ఉండే ఇంటర్వ్యూలు, అనుమతుల సమయం ముగిసిపోయింది. అక్రమ వలసలపై దృష్టి పెట్టిన ట్రంప్ సర్కార్ ప్రతి కేసును సునిశితంగా పరిశీలించాలని నిర్ణయించింది. దీనికి తోడు వెయిటింగ్ పీరియడ్ అంతకంతకు పెరుగుతుంది. అమెరికా పౌరుడి జీవిత భాగస్వామి భారత్లో ఉంటే స్థానిక కౌన్సిలేట్ అధికారుల ఇంటర్వ్యూను ఎదుర్కోవాల్సి ఉంటుంది. గతంలో కూడా ఇంటర్వ్యూ ఉన్నా ఇప్పుడు అది మరింత కఠినంగా ఉండనుంది. అదే ఇప్పటి భాగస్వామి కూడా అమెరికాలో హెచ్ వన్ బి వర్క్ వీసాపై ఉంటే మాత్రం గ్రీన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. అప్పుడు America Citizenship and Immigration Services అధికారుల ఇంటర్వ్యూను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే సమయంలో అమెరికా పౌరులు తమ జీవిత భాగస్వాములకు స్పాన్సర్ చేస్తున్న వీసాను పొందాలంటే I one thirty అనుమతి పొందడానికి పద్నాలుగు నెలల సమయం పట్టొచ్చు. ఆ తర్వాత మూడున్నర నెలలకు ఇంటర్వ్యూ పూర్తయ్యే అవకాశాలున్నాయి. ఈ మొత్తం ప్రక్రియ అంతా ముగియడానికి దాదాపు రెండేళ్ల సమయం పట్టనుంది. ఇక గ్రీన్ కార్డ్దారులు తమ జీవిత భాగస్వాములకు స్పాన్సర్ చేసే వీసాకు సంబంధించి చాలా జాప్యం ఉంది. F two A green card కేటగిరీలో భారీగా బ్యాక్లాగ్ ఉంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటిన దరఖాస్తు చేసుకున్న వారికి ప్రాధాన్యం ఇస్తున్నారు. అంటే దాదాపు మూడేళ్ల నాటి అప్లికేషన్లు ఇప్పుడు చూస్తున్నారు. అంటే ఇప్పుడు అప్లై చేసుకున్న వారి వంతు మరో మూడు ఆరు నాలుగేళ్ల తర్వాత వస్తుందన్నమాట. అంటే స్టూడెంట్ వీసా, వర్క్ వీసా ఉన్న వాళ్ళకే కాదు, స్పౌస్ వీసా, ఫియాన్సీ వీసా కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా కష్టకాలం వచ్చేసినట్టే.